ప్రతిసారి ఎన్నికలకు ముందు కామన్గా కనిపించే సీన్లు ఇవి. ఒకే పేరుతో ఉన్న వ్యక్తులు వస్తారు, బరిలోకి దిగుతారు, నామినేషన్ వేసేస్తారు, ఒక గుర్తు తెచ్చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు వాళ్ళకు కూడా ఒకసారి దగ్గరగా ఉన్న గుర్తులు వస్తూ ఉంటాయి. దాంతో ఓటర్లను కాస్తంత కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం అనమాట. అయితే ఇప్పుడు తాజాగా Pawan కళ్యాణ్ పేరుతో పిఠాపురం నుంచి మరొక Pawan కళ్యాణ్ ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ఆ లెక్క ఏంటనేది ఒకసారి చూద్దాం. ఎందుకంటే ఖచ్చితంగా ప్రతి పార్టీకి ఇలాంటి చిక్కులు తప్పు ఎన్నికల దగ్గర పడే సమయంలో. ఎందుకంటే లాస్ట్ టైం చూసుకుంటే Jagan అనే పేరుతో ఏడుగురు నామినేషన్ వేశారు. అప్పుడు వాళ్ళందరి పేర్లు జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అనమాట. అంటే ఇంటి పేరు మారుతుంది అనుకోండి, కాకపోతే అందరూ Jagan Jagan అనుకుంటారు కదా, కన్ఫ్యూజ్ అవుతారు కొంతమంది, ఏ Jagan అందులో అనేది. తర్వాత దగ్గరలో కొంతమంది విత్డ్రా చేసుకుంటారు. అది కూడా కొంచెం రాజకీయాల కోసం, వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం అవన్నీ చేస్తూ ఉంటారు. అయితే తాజాగా పిఠాపురంలో ఒక అభ్యర్థి Pawan కళ్యాణ్ అనే అభ్యర్థి నవరంగ్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ పేరుతో తెర మీదకి వచ్చారు. ఆయన పేరు కూడా కె Pawan కళ్యాణ్. వాళ్ళ ఎన్నికల గుర్తు బకెట్. దీంతో ఈ విషయం ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. కె Pawan కళ్యాణ్ అనే వ్యక్తి గాజు గ్లాసును పోలిన ఒక బకెట్ గుర్తుపై పిఠాపురంలో పోటీ చేయబోతున్నారు అనే వార్త అయితే వైరల్ అవుతుంది. ఒక రకంగా జన సైనికులకి ఆందోళన కూడా కలిగిస్తుంది ఈ అంశం. ఎందుకంటే ఈయన ఈ సమస్య ఒక్క పిఠాపురానికే కాదు, రానున్న ఎన్నికల్లో బకెట్ సింబల్ ఉన్న తమను పోటీ చేయొద్దు అని Pawan కళ్యాణ్ బెదిరించారని, ప్రలోభ పెట్టారని నవరంగ నేషనల్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు షేక్ జలీల్ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు కూడా చేశారు. ఇందులో భాగంగానే Pawan కళ్యాణ్తో పాటు నాదెండ్ల మనోహర్, ఎంపీ బాలశౌరి ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసినట్లు జలీల్ కూడా తాజాగా ప్రకటించారు. మచిలీపట్నం ఎంపీ బాలశౌరి తనను ఏకంగా తుపాకీతో బెదిరించాడు అంటూ షేక్ జలీల్ ఆరోపించారు. గాజు గ్లాసు, బకెట్ గుర్తు చూడడానికి ఒకేలా ఉంటాయని ఆ ఉద్దేశంతోనే తమను పోటీ చేయొద్దని Janasena నేతలు బెదిరింపులు దిగుతున్నారని జలీల్ చెప్పడం, ఇదే క్రమంలో ఐదు కోట్లు ఇస్తామని కూడా ఆశ చూపారన్న జలీల్ తాను అందుకు ఒప్పుకోలేదు అని చెప్పడం. ఒక రకంగా కొన్ని కొన్ని ఇలాంటి ఎలా ఉంటాయంటే రేపొద్దున ఇది వైసీపీ వాళ్ళే వేయించారు, అసలు వైసీపీ వాళ్ళు ఈ పార్టీ పెట్టించి ఆ జలీల్ అన్న అతనితో ఈ పార్టీ పెట్టించి Pawan కళ్యాణ్ పేరున్న వ్యక్తిని ఎన్నుకొని అక్కడ బరిలోకి దింపారు, ఇలా కూడా జరుగుతాయి. కాకపోతే ఎన్నికల ముందు ఇవన్నీ కామను, ఒకే పేరుతో ఉన్న వాళ్ళు వస్తూ ఉంటారు, వాళ్ళు వేయించారని వీళ్ళు. అప్పుడు కూడా Jagan పేరుతో ఏడు మంది నామినేషన్ చేస్తే Chandrababu వేయించారని చెప్పి అప్పుడు ప్రచారం జరిగింది. సో ఇప్పుడు కాకపోతే ఇదొక తలనొప్పి, అందులో నో డౌట్. అలాగే ఒక భయపడాల్సిన అంశం కూడా. కాకపోతే దీని నుంచి ఎలా కోలుకుంటారు చూద్దాం.